Welcome to our channel. త్రిమూర్తుల్లో లయకారుడు మహాదేవుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కేవలం జలంతో కొలిస్తే భక్తుల కోరికలు తీరుస్తాడని నమ్మకం. అంతేకాదు, మహాదేవుని పూజించడం వల్ల జాతకంలో గ్రహాల దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. అటువంటి శివయ్యకు ఇష్టమైన రాశులున్నాయని మీకు తెలుసా? మహాదేవుని ప్రతిరోజు ఇంటిలో పూజించే భక్తులు మహాదేవుని రోజు ఇంట్లో పూజించిన వాళ్ళు చాలామంది ఉంటారు. శివుని పూజించడం ద్వారా భక్తుని సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని, శివుని పూజించడం వల్ల జీవితంలో కలిగే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయని, కష్టాలు తీరుతాయని, ఆరోగ్యాన్ని ఇస్తారని కూడా నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శివుని పూజించడం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. శివుని చేసే పూజ, ఉపవాసం నిర్మలమైన హృదయంతో చేస్తే భక్తుడు తనకు కావలసిన జీవిత భాగస్వామిని పొందుతారని నమ్ముతారు. శివుడు తన భక్తులందరిపై తన ఆశీస్సులు కురిపిస్తాడు. అయితే శివునికి చాలా ప్రియమైన కొన్ని రాశులు ఉన్నాయి. జ్యోతిష్య విశ్వాసాల ప్రకారం మహాదేవుడు ఎల్లప్పుడూ తన ప్రియమైన రాశులు రక్షిస్తాడు. ప్రతి కష్టం నుంచి భక్తులను రక్షిస్తాడు. అటువంటి పరిస్థితుల్లో శివయ్యకు ఇష్టమైన రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు. మహాదేవుని ఆశీస్సులు మేషరాశి వారిపై ఎల్లప్పుడూ ఉంటాయి. శివయ్య ఆశీస్సులతో వీరు తన కెరీర్లో విజయం సాధిస్తారు. వ్యాపారంలో కూడా ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారికి చెందిన వ్యక్తులపై శివుని ఆశీర్వాదాలు ఉంటాయి. శివుని యొక్క ఆశీర్వాదంతో ఈ రాశి వారు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. అలాగే మహాదేవుని వీరి భక్తితో సంతోషిస్తారు, వరాలను కురిపిస్తాడు. మకర రాశి వారు. ఈ రాశి వారికి మహాదేవునికి ఇష్టమైన రాశిలో ఒకటి. జ్యోతిష శాస్త్ర ప్రకారం మకర రాశికి అధిపతి శనీశ్వరుడు. శివునికి భక్తుడు శనీశ్వరుడు కనుక ఈ రాశి వారిపై శంకరుని ప్రత్యేక ఆశీర్వాదం ఉంటుంది. ఇది వీరి యొక్క భౌతిక సౌకర్యాలను కూడా ఇస్తూ ఉంటుంది. కుంభరాశి వారికి మహాదేవునికి ఇష్టమైన రాశిలో కుంభరాశి ఒకటి. ఈ రాశి చెందిన వ్యక్తులపై మహాదేవుని ఆశీస్సులు ఉంటాయి. దీని కారణంగా ఈ రాశి చెందిన వ్యక్తుల జీవితంలో విజయం సాధిస్తారు. నియమాల ప్రకారం శివుని పూజిస్తే వీరు కోరుకున్న కోరికలన్నీ తీరుస్తాయని నమ్మకం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.